విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ స్టీల్ సిఐటియు ప్రతినిధులు, కార్మికులు స్టీల్ ప్లాంట్ ఆర్చ్ వద్ద నుంచి నడుపూరు వరకు మహాపాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్టీల్ కార్మికుల హక్కులను హరిస్తున్న ప్రభుత్వ యాజమాన్యాల వైఖరి మార్చుకోకుండా తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని వారు హెచ్చరించారు. ఒక పక్క ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను రక్షిస్తామని చెబుతూనే ప్రైవేటీకరణ వెనక్కు తీసుకోలేదని కేంద్ర మంత్రి చెప్పడాన్ని వారు తీవ్రంగా విమర్శించారు. నేడు యాజమాన్యం ప్రభుత్వ ఆదేశాలతో ప్లాంట్లో మానవ వనరులను తగ్గిస్తూ చర్యలు చేపట్టిందని ఆయన అన్నారు. దీనిలో పూర్తి స్థాయి ఉత్పత్తి అవసరమైన ముడి సరుకులను అందించకుండా కార్మికులను దోషులుగా చిత్రీకరించే కేంద్ర ప్రభుత్వ విధానాలను ఐక్య ఉద్యమాలతో ప్రతిఘటిస్తామని వారు హెచ్చరించారు. కనుక యాజమాన్యం తప్పుడు లెక్కలతో కార్మికులపై చేస్తున్న దాడిని తక్షణం విరమించాలని డిమాండ్ చేశారు.
వైస్ ప్రెసిడెంట్, నా పేరు కె సత్యవతి. ఈరోజు స్టీల్ ప్లాంట్ పరిస్థితి చాలా దుర్మార్గంగా మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దానికి తందాన తాన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తలాడిస్తున్నారు. ఇది సెంటిమెంట్లతో కూడుకున్న ప్లాంట్ అనేది, ప్రాణ త్యాగాలతో కూడుకున్న ప్లాంట్ ఇది. దీన్ని సెంటిమెంట్ జోడు చేయొద్దని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అది ఎంతవరకు సమాజం ఆయన ఆలోచించుకోవాలి. వెంట వెంటనే శుక్రవారం అర్ధరాత్రి 10:30 కల్లా కాంట్రాక్ట్ వర్కర్ని 4000 మందిని ఏ కారణాలు లేకుండా తొలగించే ప్రయత్నం అనేది మేనేజ్మెంట్ చేసింది. దానికి వెంటనే సిఐటియుగా అక్కడ స్పందించి నిన్న పెద్ద ఎత్తున ప్రతి హెచ్ఓడి ఆఫీసుల దగ్గర ధర్నాలు చేయడం అనేది జరిగింది. పోరాటంతో వెనక్కి అనేది వెళ్ళింది, కానీ అది వెనక్కి వెళ్ళినట్టు కాదు. ఈ వార్త విన్న వెంటనే ఒక కార్మికురాలు హార్ట్ అటాక్ వచ్చి శుక్రవారం నైట్ 9 గంటలకే చనిపోవడం అనేది జరిగింది. కాబట్టి ఇలాంటి దారుణాలు, ఇలాంటి హత్యలు, కనబడకుండా హత్యలు చేసే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని స్టీల్ ప్లాంట్ జోలికొస్తే సహించలేదు, మీ మెడలు వంచి మా ప్రభుత్వ రంగంలోనే కొనసాగించుకుంటాం మా స్టీల్ ప్లాంట్ ని. కాంట్రాక్ట్ కార్మికులు కానీ, పర్మనెంట్ ఎంప్లాయీస్ కార్మికులు కానీ ఎవరు జోలికి వచ్చినా సరే నిన్ను వదిలేది లేదు, గుడ్డలోడు తీసుకొని మిమ్మల్ని రోడ్డు అంటే పరిగెట్టిస్తామనేసి కూడా ఈ కాంట్రాక్ట్ వర్కర్లు అందరూ కూడా ఒకే ఏకముఖ్యంతో ఈ రోజు ఉంటున్నారు. అదే విధంగానే ఈవేళ కాంట్రాక్ట్ కార్మికులందరూ ఈ కార్మికుల్ని ఎవరినైతే తొలగిస్తున్నారో దాంట్లో భాగంగానే ఈ రోజు మహాపాదయాత్ర అనేది కొనసాగుతుంది. ఇంకా పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి. మీరు ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాము, సేల్లోనే వినియోగం చేస్తామని చెప్పే వరకు కూడా ఈ పోరాటాలు ఎట్టి పరిస్థితుల్లో పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి అంతవరకు. కాబట్టి నరేంద్ర మోడీ గారు కానీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గాని, లోకల్లో ఉన్న మన శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గాని 4000 మందిని తొలగిస్తామంటే ఇక్కడ ఉన్న లోకల్లో ఎమ్మెల్యే గాని ఎంపీ గాని ఏం చేస్తున్నారు? మీరు నిద్రపోతున్నారా? మీరు నిద్రపోతే మేము వచ్చి మిమ్మల్ని నిద్ర లేపాల్సి ఉంటది, అంతవరకు మీరు తెచ్చుకోవద్దు అనేసి మనవి చేస్తూ.